తొందరపాటు ఎంత ప్రమాదకరమో తెలుసా ఈ కథ చదివితే అర్థమవుతుంది కథలు జీవితానికి సరిపడ సందేశాలను అందిస్తాయి చిన్న కథలలోనే గొప్ప సందేశాలు ఉంటాయి అలాంటి ఒక మంచి స్ఫూర్తివంతమైన కథ గురించి ఈరోజు తెలుసుకుందాం సింహం అరాచకాలు ఇలాగే కొనసాగుతున్న తరుణంలో సింహం ఓ రోజు చెట్టు కింద ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది అయితే ఇదే సమయంలో చెట్టు కొమ్మ విరిగి సింహం తలపై పడుతుంది దీంతో సింహం స్పృహ తప్పి పడిపోయింది కాసేపటి తరువాత లేచిన సింహం తలకు తలకు బలమైన గాయం కావడంతో గతం మర్చిపోతుంది చిన్న జంతువులపై ప్రతాపం చూపుతూ అరాచకం చేసే సింహం ఒక్కసారిగా సైలెంట్ అయిపోతుంది ఒకచోట సైలెంట్గా కూర్చుంటుంది దీంతో అడవిలో జంతువులన్నీ ఆశ్చర్యపోతాయి సింహం ఇలా మారిపోయిందేంటి అని ఆలోచిస్తుంటాయి జరిగిందంతా తెలుసుకొని హమ్మయ్య సింహం నుంచి ఉపశమనం లభించింది అని హ్యాపీగా ఫీల్ అవుతుంటాయి అయితే ఇంతలోనే అటుగా వచ్చిన నక్క ఇన్ని రోజులు ఈ సింహంతో నేను నరకం అనుభవించాను బలహీనమైన నాపై దాడికి దిగేది అంటూ వాపోతుంది సింహంపై ప్రతీకారం తీర్చుకోవడానికి ఇదే సరైన సమయమని భావించిన నక్క సింహంపై దాడి చేయడానికి సిద్ధమవుతుంది ఇప్పుడు సింహాన్ని కొట్టినా ఏం కాదని అందరం కలిసి కసితీరా కొడదాం అంటుంది దీంతో అక్కడే ఉన్న జంతువులు అలా చేయొద్దంటూ వారిస్తాయి ఇప్పుడు మనకు సింహంతో ఎలాంటి ఇబ్బంది లేదు కదా దానిపై దాడి చేయాల్సిన అవసరం లేదంటాయి అయితే నక్క జంతువుల మాట వినకుండా పెద్ద కర్రను తీసుకొని సింహం తలపై ఒక్క దెబ్బ వేస్తుంది దీంతో సింహం మరోసారి స్పృహ తప్పి పడిపోతుంది కాసేపటికి లేచిన సింహానికి గతం గుర్తొస్తుంది దీంతో మళ్ళీ జంతువులపై ఆధిపత్యాన్ని ప్రదర్శించటం ప్రారంభిస్తుంది గర్జిస్తూ జంతువుల మీదకు దూకి అటాక్ చేస్తుంది ఇలా నక్క తొందరపాటు మొదటికే మోసంగా మారుతుంది నీతి మనం కూడా కొన్ని సందర్భాల్లో ఇలాగే తొందరపా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటాం సరైన ఆలోచన లేకుండా చేసే పనులు కష్టాలను తీసుకొస్తాయి అందుకే ఏ పని చేసినా ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించి చేయాలని చెబుతుంటారు సర్వేజన సుఖినోభవంతో ఓ శివాయ ॐ नमः शिवाय ॐ नमः शिवाय